Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ప్రభునందు స్థిరులై ఉండుడి అంటున్నాడు. చాలా మంచి విషయం కదా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ భక్తి జీవితంలో నీవు స్థిరంగానే ఉన్నావా? ప్రభునందు నీవు స్థిరమైన భక్తినే చేయగలుగుతున్నావా? ఒక స్థిరమైన అనగా చంచలత్వం లేని విధంగానే నీ మనసు ఈరోజు ప్రభులో ఉందా? నీవు మంచి భక్తి చేస్తేనే నీ ప్రభువును చేరుకోగలవని నీకు తెలుసా? మరి ఈ విషయాలన్నీ ప్రభు నిన్ను సూటిగా అడుగుతున్నారు. సమాధానం ఏంటి? ఆలోచించు. అపోస్తలుడైన పౌలు ఎంతో వివరంగా ఇంకా వేదనతో ఈ మాటలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు. కేవలం ఫిలిప్పీ సంఘానికే కాదు కానీ ఈరోజు మనందరితో కూడా ఆయన చెప్తున్నాడు. చంచలమైన మనసు ఉంటే ఇప్పటికైనా నీలో విడిచిపెట్టు. ఏం జరిగినా వెనుతిరగని ఒక స్థిరమైన మనసు నీవు క్రీస్తులో కలిగి ఉండాలి. నీ పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు, నీ స్థితిగతులు మారిపోవచ్చు, నీవు తీవ్రమైన ఇబ్బంది పాలైనా సరే, నీ ఆస్తుపాస్తులన్నీ కోల్పోయినా సరే, నీ పరిస్థితి నానాటికి దిగజారిపోతూ ఉన్నా సరే, నీ ప్రాణాలు పోయే పరిస్థితి ఎదురైనా సరే, ఈ పరిస్థితుల్లో ఎటువంటిది నువ్వు ఎదుర్కొంటున్నా సరే కేవలం క్రీస్తుని విడిచిపెట్టకు. ఆయన్ని కోసం నిలబడు. బలమైన స్థిరమైన భక్తి జీవితాన్ని నీవు ఆయనలో కలిగి ఉండాలి. చంచలమైన మనసు నీకు ఎప్పటికీ క్షేమాన్ని ఇవ్వదు. స్థిరమైన భక్తి నీవు చేయగలిగితేనే ఆయనతో పాటు యుగయుగాలు సంతోషంగా ఉండడానికి ఆయన రాజ్యంలోకి వెళ్ళగలుగుతావు. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా ఇక మీదట నీ జీవితంలో మార్పు తెచ్చుకుని స్థిరమైన భక్తి చెయ్యి. ఆమేన్.